వచ్చినంత ఏ ప్లేటూన్ ఆ ప్లేటూన్ వచ్చేయండి. పరేడ్ సావధాన్.
ప్రియతమ superintendent of police.
ఎనికిరా ఎనికిరా ముందు వాగు. రే రే రాకేష్ రాకేష్, రే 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 రే.
Hello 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 hello.
Police parade grounds లో విచ్చేసిన ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇది మన అందరి కార్యక్రమం. ఏ ఒక్కళ్ళు
పరేడ్ కందే శస్త్ర. పరేడ్ బాజో శస్త్ర.
Reserve inspector admin, district armed reserve, Kadapa.
ప్రియతమ జిల్లా కలెక్టర్ డాక్టర్ చెరుకూరి శ్రీధర్ ఐఏఎస్ గారు, అలాగే వారి వెంట ప్రియతమ superintendent of police Shelke Nachiket Vishwanath IPS గారు, వారితో పెరేడ్.
నాగరికతకి, వేదాధ్యయనాలకి పుట్టి దేశానికి అందించాల్సినటువంటి బాధ్యత భారతీయ పౌరులందరికీ ఉంది.
Second contingent district armed reserve Kadapa led by Shri K Venkateswarlu, reserve sub inspector DR Kadapa, assisted by Shri D Ramaraju ARSI DR Kadapa. మూడవ contingent civil police and home guards Kadapa led by Shri G Kiran Kumar, platoon commander, assisted by Shri S Sabhapathi, section commander. ఐదవ contingent NCC senior boys led by Shri Lakshmikant Singh, senior under officer, assisted leader. వీణుల విందైనటువంటి district armed reserve band led by Shri T Babu ARHC 2432 DR Kadapa. Stalls ను ప్రతి ఒక్కదాన్ని కూడా ప్రియతమ జిల్లా కలెక్టర్ డాక్టర్ చెరుకూరి శ్రీధర్ ఐఏఎస్ గారు, అలాగే ప్రియతమ సూపరింటెండెంట్ ఆఫ్ విశ్వనాథ్ గారు పరిశీలించి వేదిక వద్దకు వస్తూ ఉన్నారు. ఇప్పటికీ కూడా ప్రజాస్వామ్య వ్యవస్థే బలాన్ని చేకూరుస్తుంది అనడంలో సందేహం లేదు. ఎంతో మంది మహనీయులు కలలు కన్నా ఆ కలలను సాకారం చేయడానికి శ్రమించిన మహనీయులు ఎందరో. భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాతగా మన కోసం రాజ్యాంగం ఎన్నో.
పైకి ఎక్కువగా.
Shri B Swami Nayak, A Sivaramudu గారు parade commander. First contingent Shri B Swami Nayak, assisted by GLR Sabha by S Sabhapathi. Fifth contingent NCC senior boys led by Shri Lakshmikant Singh, assisted by A Suresh. Kumari K Shailaja, assisted by Kumari K Vanaja, junior under officer. Seventh contingent Bharat Scouts led by Master U Kartikeya.
Parade commander Shri Sriramudu గారు, RI district armed reserve Kadapa వారు మార్చ్ ఆఫ్ కి సిద్ధంగా. లక్ష్మీకాంత్ సింగ్ గారు వేదిక మీద నుంచి మార్చ్ పాస్ట్ తోటి నిష్క్రమించడాన్ని మనం వీక్షిస్తున్నాం. రెండవ కంటే
సత్కారాన్ని అందుకుంటూ ఉన్నారు. అందుకుంటూ ఉన్నారు కలెక్టర్ గారి చేతుల మీదుగా.
అస్టర్ బై కుమారి జి శ్రీల
కడప జిల్లాగా ఏర్పడి అభివృద్ధి జరిగింది.
వివిధ సంక్షేమ పథకాలను మన ముందు కనువిందు చేస్తూ పచ్చని పంట పొలాన్ని మన ముందు తీసుకెళ్తుంది వ్యవసాయ శాఖ వారు ఏర్పాటు చేసినటువంటి శకటం.
క్యారియర్స్ మరియు హాట్ బాక్స్లలో సిద్ధపరిచి సరఫరా చేయబడుతుంది.
శ్రేయస్సే ధ్యేయంగా ముందడుగు వేస్తున్నారు. ఇప్పటి వరకు జిల్లాలో వివిధ ప్రభుత్వ సంక్షేమ పథకాల మరియు రాయితీల ద్వారా లబ్ధి పొందుతూ 892.56 కోట్ల రూపాయలను వారి స్థిరమైన జీవనోపాధుల కల్పనకు
నీరు నిల్వ ఉండకుండా ఎప్పటికప్పుడు ఇంకిపోతూ మురుగునీటి సమస్యను తక్కువ ఖర్చుతో పరిష్కరించుకోవచ్చు.
పునాదిలోని పట్టణ ప్రాంతాలు
టాబ్లెట్స్ తీసుకొని ఆల్ సిబ్బంది హెల్త్ ఏదైతే మన ప్రోగ్రాంలో క్లినికల్ టెస్ట్లు ఉన్నాయో కలెక్టర్ గారు మీరు అది కూడా నోట్ చేసుకోండి.
తరగతికి 40 మంది విద్యార్థుల చొప్పున 5,000, అలాగే విజయవంతంగా జీవనోపాధులు ఏర్పాటు చేసుకు
ఆఫీస్ వారు మిషన్ వాత్సల్య పథకం ద్వారా బాలల DCPU లేదా కుటుంబ సభ్యులు అప్లై చేయవచ్చు. కుటుంబంతోనే ఉండేలా స్పాన్సర్షిప్ సహాయం అందించడం జరుగుతుంది. గర్వకారణం.
అదిగో అదిగో మన ముందుకు కదిలొస్తుంది జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ డిఆర్ఏ మరియు పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా
ఎప్పుడైనా ఎక్కడైనా సులభతరమైన వైద్యాన్ని ప్రజల చెంతకు తీసుకువచ్చి రోగి రికార్డులు, రిపోర్టులు.
పోలీసు సిబ్బంది ఎక్కువగా అల్లరి ముక్కలు మాపున్న చోట టియర్ గ్యాస్ మరియు దాని లక్ష్యంతో ఇంధన శాఖ శకటం మీ ముందుకు వస్తుంది. అలాగే మీ ముందుకు వస్తుంది. Thank you for the tableaux. Report చేయడానికి డాగ్స్ Diana, Ruby, Lucy, Sonu ఈ నాలుగు బొకే డ్రిల్ ని మనము వీక్షించడానికి సిద్ధపడతాం. ఇప్పుడు లూసీ అనే 9 years dog, దీని హ్యాండ్లర్ వి శివప్రసాద్ గారు. ఈ డాగ్ పుష్పగుచ్చాన్ని గౌరవ కలెక్టర్ గారికి ఎంతో వినమ్రంగా అందజేసే దృశ్యాన్ని మనం వీక్షిస్తున్నాం. మాత్రమే వీక్షించే అవకాశం కలిగినప్పుడు మన కోసం పోలీసు శాఖ వారు
ఏనా?
వావ్, సూపర్ అండి నిజంగా.
నిండు గౌరవము నిలుపరా నీ జాతి నిండు గౌరవము. ఇదే మన భారతం, ఇలలో పూల రథం, శక్తియుతం ముక్తి పదం మనదేశి.
అందరికీ నమస్కారం. 77వ భారత గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొనేందుకు వివిధ ప్రాంతాల నుండి విచ్చేసిన స్వాతంత్ర సమరయోధుల కుటుంబ సభ్యులకు, ప్రజాప్రతినిధులకు, పుర ప్రముఖులకు, విద్యార్థిని విద్యార్థులకు, అధికారులకు, పాత్రికేయులకు, జిల్లా ప్రజలందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు.